చూడండి, ఛత్తీస్గఢ్లో ఒక అతను చనిపోయాడు. వాళ్ళ వైఫ్ కొంచెం పాపం ఎంగేజ్లోనే ఉంది, జస్ట్ చిన్న పాప, వైట్ శారీలో ఉన్న ఆవిడ, మేబీ 18-19 ఇయర్స్ ఉండొచ్చేమో. చనిపోతే అదే గాజులు, బొట్టు, పూలు అవన్నీ తీసేయడానికి తీసుకెళ్తున్నారు. మన పచ్చి తెలుగులో చెప్పాలి అంటే ముండ మోయటానికి వెళ్తుంది. ఆవిడతో పాటు ఆ జన సమూహం అంతా వెళ్తున్నారు. ఒక్క జంటు కూడా లేడు, ఒక్క మగ మనిషి కూడా లేడు. కొన్ని వందల మంది ఆడవాళ్ళండి. మరి ఇంత పల్లెటూరులో సరిగ్గా సెల్ ఫోన్ టవర్ కూడా రావట్లేదు. అసలు ఎలా వచ్చారో ఏమో తెలీదు. సరిగ్గా ఆటోలు అట్లాంటి ఫెసిలిటీ కూడా ఉండదు. కొన్ని వందల మంది వస్తానే ఉన్నారు. ఇంకా మా వల్ల కాలేదు వీడియో తీయటానికి. తీసి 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 ఇంకా వెళ్ళిపోయాం. అంత లైన్ ప్రకారం ఎవ్వరు మాట్లాడకుండా మౌనంగా one by one, one by one, one by one వెళ్ళిపోతానే ఉన్నారు ఆవిడతో పాటు. ఆ లైను తీయటానికి మా వల్ల కాలేదు. నిజంగా అనిపించింది, పాపం 18 ఇయర్స్కే భర్తను కోల్పోయిన ఆవిడ ఎంత సఫర్ అవ్వాలో జీవితాంతం. వీళ్ళందరికీ తెలిసేలాగా ఆ ముండ మొయ్యాలి, గాజులు తీసేయాలి, బొట్టు తీసేయాలి, పూలు తీసేయాలి అని ఇలా వాళ్ళ సాంప్రదాయం. ఏది ఏమైనప్పటికీ పాపం చిన్న వయసులో ఆయన చనిపోవటం ఈ అమ్మాయికి కూడా పాపం తీరని లోటు. కాబట్టి ఎవరైనా సరే చనిపోవాల్సిందే, తప్పదు. ఏ ఆడ మనిషి భర్త అయినా చనిపోవాల్సిందే, ఏ మగ మనిషి భార్య అయినా చనిపోవాల్సిందే, ఏ దంపతుల పిల్లలైనా చనిపోవాల్సిందే, ఎవరైనా వాళ్ళ తల్లిదండ్రులు అందరూ చనిపోవాల్సిందే. కానీ రక్షణ పొందుకొని చనిపోతే పరలోకం చేరతారు, రక్షణ లేకుండా చనిపోతే నిత్య నరకానికి చేరుతున్నారు. కాబట్టి మీరంతా ఈ ఛత్తీస్గఢ్ రాష్ట్రం కోసం ప్రార్థించండి. అనేక మంది సత్యాన్ని, మార్గాన్ని, జీవాన్ని తెలుసుకోకుండానే కన్నుమూస్తే దేవుడు ఈ భూమి మీదకి వచ్చి ప్రాణము పెట్టి కూడా వ్యర్థమైపోతుంది. వాళ్ళకి తెలియదు, ఎందుకంటే సువార్థికులు లేరు, సేవకులు లేరు, నిజమైన దేవుడు యేసుక్రీస్తుని ప్రకటించేవారే లేరు. మనోళ్ళు కొట్టిన దగ్గరే డప్పు కొడతానే ఉంటారు. యేసు ప్రభు దేవుడు, యేసుక్రీస్తు మనకి రక్షకుడు, అది ఇదని చెప్తానే ఉంటారు, తప్పులేదు. కానీ ప్రభువు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని చెప్పాడు. ఎక్కడైతే సువార్త ఉందో అక్కడ చేయమని చెప్పలేదు, ఎక్కడైతే సంఘాలు ఉన్నాయో అక్కడ చేయమని చెప్పలేదు. కాబట్టి దయచేసి ఛత్తీస్గఢ్లో సువార్త నిమిత్తం, అందరి రక్షణ నిమిత్తం మీరంతా ప్రార్థించండి. Thank you. Praise the Lord.